మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలో వేయించేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ముగ్గుల పోటీలు, లెమన్ అండ్ స్పూన్ తదితర సంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పండుగ వాతావరణం నెలకొంది. ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శిస్తూ సంబరాలకు ప్రత్యేక శోభను తీసుకువచ్చారు. రంగురంగుల ముగ్గులతో ఆలయ పరిసరాలు చూపరులను ఆకట్టుకున్నాయి. చిన్నారులు, యువత, మహిళలు ఉత్సాహంగా పోటీలో పాల్గొని సంప్రదాయాన్ని కాపాడేలా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే పండుగ సంక్రాంతి అని పేర్కొన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల ఆదేశాల మేరకు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సహాయ సహకారాలతో ఈ సంక్రాంతి సంబరాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎన్నడూ లేని విధంగా మహిళల కోసం ప్రత్యేకంగా ముగ్గుల పోటీలు నిర్వహించామని, విజేతలకు రేపు నిర్వహించే శ్రీ గోదా కళ్యాణం సందర్భంగా బహుమతులు అందజేయనున్నట్లు వెల్లడించారు. భక్తిభావంతో పాటు సంస్కృతి సంప్రదాయాలు ప్రతి ఒక్కరికి తెలిసేలా ఈసారి సంక్రాంతి వేడుకలకు ప్రభుత్వం సమగ్ర రూపకల్పన చేసిందని, ప్రత్యేక నిధులు కేటాయించి పండుగకు ప్రత్యేక బ్రాండ్ ఇమేజ్ తీసుకురావడానికి చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తుల్లో పండుగ ఆనందాన్ని రెట్టింపు చేశాయని, సంప్రదాయ సంస్కృతిని భావితరాలకు అందించడమే లక్ష్యంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. ఈ వేడుకల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని సంక్రాంతి సంబరాలను మరింత వైభవంగా మార్చారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మార్కాపురం నందు మా యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున మా మార్కాపురంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు అత్యంత వైభవంగా ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముగ్గుల పోటీలు, లెమన్ స్పూను, అదే విధంగా జడల అల్లకము, అదే విధంగా ఇంకా హరిదాసులకు వేషధారణ, అదే విధంగా నిరుపేద బ్రాహ్మణ వేద పాఠశాల పిల్లలకు కూడా వారికి కూడా పారితోషికము, బట్టలు, ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరము మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశముల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా సంక్రాంతి సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా నిర్వహించడం జరుగుతున్నది. ఇదంతా కూడా మార్కాపురం పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.